కొంతకాలంగా సూపర్ స్టార్ మహేష్ బాబు చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు చేయిస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు మరోసారి మహేష్ బాబు, అతని భార్య నమ్రత శిరోద్కర్ పసి పిల్లల కోసం మదర్స్ మిల్క్ బ్యాంకును vijayawadaలో స్థాపించారు. ఆంధ్ర హాస్పిటల్స్తో కలిసి ఎంబీ ఫౌండేషన్ ఈ ప్రాజెక్టును ప్రారంభించింది. ఇది ఏపీలో మొట్టమొదటి మదర్స్ మిల్క్గా చెప్పుకోవచ్చు. తల్లిపాలు అందని వారికి, తక్కువ బరువుతో పుట్టిన పిల్లలకు దీని ద్వారా పాలు అందిస్తామని నమ్రత తెలిపారు. పాలు ఎక్కువగా ఉన్న తల్లుల నుంచి పాలను సేకరించి వాటిని అవసరమైన వారికి అందజేయనున్నామని, తల్లి పాల వల్ల పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ పెరగడంతో పాటు ఎలాంటి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయని నమ్రత పేర్కొన్నారు. దీంతో పాటు సర్వికల్ క్యాన్సర్కు వ్యాక్సిన్ కార్యక్రమాన్ని కూడా ఎంబీ ఫౌండేషన్ స్టార్ట్ చేస్తున్నట్టు నమ్రత వెల్లడించారు. ఈ రోజుల్లో గర్భాశయ క్యాన్సర్ సమస్య చాలా మందికి తీవ్ర సమస్యగా మారిందని, ముందే దానికి వ్యాక్సిన్ తీసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని, 9 నుంచి 18 ఏళ్ల బాలికలకు దీన్ని అందించాలనుకుంటున్నామని, 2025 చివరి నాటికి 1500 మంది బాలికలకు టీకాలు వేయడమే తమ లక్ష్యమని నమ్రత తెలిపారు. మహేష్ చేస్తున్న ఈ మంచి పనికి ఆయన్ను అందరూ అభినందిస్తున్నారు. ఇప్పుడు ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలతో పాటు సేవా కార్యక్రమాలతో కూడా ప్రజలకు చాలా దగ్గరైన విషయం కూడా అందరికీ తెలుసు. ముఖ్యంగా అవసరం ఉన్న చిన్న పిల్లలకు ఉచితంగా హార్ట్ ఆపరేషన్ చేయిస్తూ ఎంతో మంది పిల్లలకు ప్రాణదాతగా నిలిచారు. అంతేకాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. మహేష్ బాబు ఫౌండేషన్ తరఫున ఆంధ్ర హాస్పిటల్స్తో కలిసి అనేక హెల్త్ సంబంధిత సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. తాజాగా vijayawada ఆంధ్ర హాస్పిటల్స్లో ఏపీలోనే మొట్టమొదటి అమ్మ పాల బ్యాంక్ మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా స్థాపించారు. తల్లి పలు కారణాలతో పుట్టిన పిల్లలకు పాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే ఈ బ్యాంకు తల్లి పాలను చిన్నారులకు అందిస్తుంది. ఈ కార్యక్రమాన్ని మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ స్థాపించారు. అలాగే నమ్రత గుండె సమస్యలతో చికిత్స పొందుతున్న పిల్లలను పరామర్శించి వారితో సమయం కూడా గడిపారు. అలాగే మహిళల కోసం గర్భాశయ క్యాన్సర్ టీకా కార్యక్రమం ఉచితంగా ఇచ్చేలా కూడా ఆరంభించారు. ఇలా ఒకే రోజు పలు సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది మహేష్ బాబు ఫౌండేషన్. దీంతో మహేష్ బాబు ఫ్యాన్స్, నెటిజన్లు మహేష్ బాబుని, మహేష్ బాబు భార్య నమ్రతను అభినందిస్తున్నారు. మహేష్ బాబు భార్య ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ కార్యక్రమం గురించి నమ్రత తన సోషల్ మీడియాలో అధికారికంగా పోస్ట్ చేసింది. That is Mahesh Babu family అంటూ నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా అభినందనలు కురిపిస్తున్నారు. ఏదేమైనా బెట్టింగ్ యాప్స్ అనేది చాలా ప్రమాదకరం. బెట్టింగ్ యాప్స్ను దయచేసి ప్రమోట్ చేయకండి. అలా ప్రమోట్ చేస్తే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో సజ్జనారు కూడా తాజాగా వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి ఎవరు బెట్టింగ్ యాప్స్ వైపు వెళ్ళకూడదని కోరుకుంటున్నారు.